గాయస్, మన మూవీ రివ్యూ పాజిటివ్ పోతుంది.
డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు దగ్గర ఉండండి.
ఒక త్రీ ఇయర్స్ ఆఫ్ కష్టం మాది. ఒక త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్కడనో ఉన్నని ఈ థియేటర్ మీద రావాలంటే మేము ఎంత కష్టపడ్డామో. ఓన్లీ మా టీంకి, మా ప్రొడ్యూసర్ గారికి thank you. ఈ బర్డన్ అంతా మహేందర్ గారు ఉండి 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 తీసుకుని నడిచినందుకు very thankful producer madam, director sir and director sir చాలా thank you. మొత్తం మూవీ మంచిగా తీసినందుకు, మా అందరినీ కోఆర్డినేట్ చేసి మంచిగా నడిచినందుకు. అండ్ మా టెక్నీషియన్స్ కూడా చాలా thank you. And నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాలాంటి చిన్న సినిమాలకి, లిటరల్లీ చెప్తున్నా, మాలాంటి చిన్న సినిమాలకి ఒకటే అవకాశం ఉంటుంది. రెండో అవకాశం ఉందంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే ఉన్న ఒక్క అవకాశం కోసమే మేము చాలా కష్టపడి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని స్టోరీ అయినా, మేకింగ్ అయినా, యాక్టింగ్ అయినా అన్నీ చాలా మేక్ ఒక ప్లాన్తో మేము చేస్తాము. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, కొంచెం మీరు మీరు చూసి మీరు ఒక పది మందిని చెప్పండి, వాళ్ళు ఒక పది మందికి చెప్పమని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మాలాంటి సినిమాలకు ప్రమోషన్కి కూడా మాకు కొంచెం డబ్బులు అన్నీ సరిపోవు, మాకు మేము చేయలేము పెద్ద సినిమా చేసినంత promotion. So word of mouth అనేది చాలా గొప్ప. నేను ఆ ప్రమోషన్ కన్నా వర్డ్ ఆఫ్ మౌత్ నమ్ముతా. మీరు చూసిన ఒక్కరొక్కరైనా మీరు ఒక టెన్ మెంబర్స్ చెప్పండి. మీ గ్రూప్స్ ఉంటాయి, మీ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, ఆఫీస్ గ్రూప్స్ ఉంటాయి, ఎక్కడైనా షేర్ చేసి కొంచెం మూవీ ప్రమోట్ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఇలా ఫ్రైడే కాబట్టి బేసికలీ ఎవరు పబ్లిక్ రాలేకపోవచ్చు, వర్కింగ్ డే కాబట్టి. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా అట్లీస్ట్ సాటర్డేనో సండేనో public might turn to the theatres and make our film success. Thank you so much.
So.